హలో నమస్తే, welcome to Mani's Vantillu. ఈరోజు నేను వంకాయ టమాటా కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వంకాయ టమాటా కూరకి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, టమాటా, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 2, కారం 2 టేబుల్ స్పూన్స్, సాల్ట్ తగినంత, కొంచెం పసుపు, దాల్చిన చెక్క, లవంగాయ పొడి, కొత్తిమీర, చిన్న అల్లం వెల్లుల్లిపాయి పేస్ట్ చిన్న ఉండండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయలు తరిగి పెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు తరిగి పెట్టుకుందాం దీంట్లో, ఎందుకంటే కండ్రెక్కకుండా ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడు వంకాయ టమాటా కూరకి కావాల్సినవి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కూర ఎలా ఉండాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. నేను చిన్న పాన్ ఉంది, అది పెడుతున్నాను. దీంట్లో సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగాక కొంచెం చెక్క లవంగాయ పొడి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయని ఆయిల్లో వేగనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేగినాక అల్లం పేస్ట్ కూడా వేసి వేగనివ్వాలండి.
ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు మనం సాల్ట్లో తడిగి పెట్టుకున్న వంకాయలు దీంట్లో వేయాలి. ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు సరిపడా వేసానండి. వేసి మూత పెట్టుకోవాలి. వంకాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు కూడా వేసి మగ్గనిద్దాం. టమాటాలు కొంచెం వంకాయలు మగ్గినాక వేయాలండి, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటుంది కదా, పులుపుకి మళ్ళీ వంకాయలు ఒక్కసారి మగ్గవన్నమాట. అందుకనే వంకాయలు కొంచెం మగ్గాక టమాటాలు వేస్తే రెండు బాగా కలుస్తాయి. లేకపోతే వంకాయలు మగ్గకపోతే గట్టిగా ఉంటాయండి, టమాటాలు అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో కారం వేద్దామండి. కారం వేసి 2 టేబుల్ స్పూన్స్ వేసాను కారం. వేసి కొంచెం సేపు మూత పెట్టేస్తాను. ఓకే అండి, కూర బాగా మగ్గిపోయింది. వంకాయలు కూడా బాగా లేతగా ఉన్నాయండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేస్తాం. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు ఉడికిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మారుస్తున్నానండి. ఓకే అండి, వేడి వేడి వంకాయ టమాటా కూర రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. వంకాయ కూర అంటే ఇష్టపడే వాళ్ళు ఇలా వండుకుంటే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.